మంచిని మంచిగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
Yes.
ఒక తల్లి ఒక బిడ్డకి, అంటే ఒక దగ్గర ఒక బిడ్డకి అత్యవసరంగా హార్ట్ అవసరమైంది. ఇక్కడ ఎవరైతే ఒక చనిపోయినటువంటి కుటుంబం వాళ్ళు హార్ట్ని ఇవ్వటానికి ఇష్టపడ్డారు. దాంతో గుంటూరు రమేష్ హాస్పిటల్ దగ్గర నుంచి తిరుపతి ఆసుపత్రికి ఆ గుండె వెళ్ళాలి. జనరల్గా ట్రైన్లో వెళ్ళినా కారులో వెళ్ళినా ఆ హార్ట్ బీట్ ఆగిపోతుంది. దాంతో అది సాధ్యం కాదు. అప్పుడు ఆ తల్లి ఆ బిడ్డ కోసం అనేక ప్రయత్నాలు చేసి చివరికి లోకేష్ గారికి ఒక మెసేజ్ పెట్టింది. ఎవరో చెప్పిన ఒక సలహాని పాటించి లోకేష్ గారికి ఒక మెసేజ్ పెట్టింది, అవకాశం ఉంటే ఇట్లా నా బిడ్డ గుండెకి తీసుకెళ్ళాలి, సహాయం చెయ్యండి. వెంటనే లోకేష్ గారు తనకి ఉన్నటువంటి అంటే విమానం ఎవరైతే తన స్నేహితుల దగ్గర ఉన్నాడో వాళ్ళకి చెప్పి విమానాన్ని ఏర్పాటు చేసి గుంటూరు నుంచి విజయవాడ వచ్చి, విజయవాడ నుంచి తిరుపతి దిగేసి, తిరుపతి నుంచి ఆసుపత్రికి 1 hour 30 minutesలో చేర్చగలిగారు.
Yeah. Yeah. అవును, చేర్చగలిగారు.
అంటే దాంతో ఏమైంది, అక్కడ ఆ బిడ్డ ప్రాణం దక్కింది. లేదంటే ఆ బిడ్డ ప్రాణం దక్కేది కాదు. అంటే ఆ తల్లి ఆ బిడ్డ కోసం చేసినటువంటి ఒక ప్రయత్నాన్ని ఎవరైతే ఒక మంత్రిగా ఉండి కూడా, అంటే అవునన్నా కాదన్నా ఆ ప్రభుత్వంలో, ఆ కూటమి ప్రభుత్వంలో అత్యంత కీలకమైనటువంటి వ్యక్తి. ఇటు కూటమి ప్రభుత్వంలో చూస్తే నెంబర్ 3, అదే గనక తెలుగుదేశం పార్టీ వైపు నుంచి చూస్తే 1 2 2 2 1, అంటే అంత కీలకంగా ఉన్నారు, అంటే పార్టీ పరంగా కానీ ఇటుగా.
Yeah. 1 2 2. Yeah. Yeah.
మరి అలాంటిది ఆయన ఎమ్మటే రెస్పాండ్ అయ్యి ఆ రకంగా సహాయం చేసి ఆ బిడ్డ ప్రాణాలు నిలబెట్టడానికి ఆ తల్లి పడినటువంటి ఒక ఆశ, ఇది ప్రయత్నం, ఆ ప్రయత్నానికి అంత అండగా నిలబడటం అనేటువంటిది ఒక ప్రశంసలని.
Yeah.
అంటే దాదాపు మనం చూస్తే సోషల్ మీడియాలో కానీ ఇటు కామన్ పబ్లిక్లో కానీ విపరీతమైనటువంటి ప్రశంసలని లోకేష్ గారు అందుకుంటున్నారు.
Yes. Positive step. Yes.
సరే, మంచి చేసినప్పుడు మంచి అనేటువంటిది చెప్పటం అనేటువంటిది కూడా ఆ మంచిని గురించి మాట్లాడుకోవటం, ఆ మంచిని గురించి చర్చించుకోవటం కూడా ఒక మంచి పరిణామంగా చూడాలి.
Yeah.
భవిష్యత్తులో ఈ విధంగా మరికొంతమంది చేసేదానికి అవకాశం ఏర్పడుతుంది. ఒక మంచి ప్రయత్నాన్ని, ఒక మంచి పనిని మనం చేసి మనతో పాటు ఇంకో 10 మంది ఆ మంచి పని చేసే విధంగా చేయటం అనేది చాలా ముఖ్యమైన కీలకమైనటువంటి అంశం. రైట్.
ఇటు పక్కన ఈ ఫ్యామిలీ ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక నెరవేర్చారండి. మరో పక్కన ప్రాణాన్ని నిలపాలన్నారు, ఆ ప్రాణాన్ని నిలిపారండి. మొత్తానికి ఇద్దరిని కూడా వాళ్ళు ఏదైతే అనుకున్నారో వాళ్ళ అభిలాషను నెరవేర్చారు. మొత్తం ఆ ప్లేన్ ఛార్జెస్ కూడా లోకేష్ గారే తన సొంతంగా ఆయన బేర్ చేశారంట.
అదే.